హలో అండి అందరికీ, ఎలా ఉన్నారు? నేను మీ తను. Welcome back to our channel dear Bhavya channel. నేను vijayawada Besant road దగ్గర ఉన్న కళామందిర్ షోరూమ్కి అయితే విజిట్ చేయడానికి అయితే వచ్చానండి. ఇక్కడ ఆఫర్స్ అనేవి అయితే ఆసమ్గా ఉన్నాయండి. ఎవ్రీ Weekend అయితే ఆఫర్స్ అనేవి అయితే రిపీట్ అవుతూనే ఉంటాయి. ఈ రోజు Weekend లో ఈ Weekend కి సంబంధించిన ఆఫర్స్ అనేవి ఏ విధంగా ఉన్నాయి, అవి ఎప్పటి వరకు ఉంటాయి అనే పూర్తి వివరాలు అయితే ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఫ్రైడే, సాటర్డే, సండే ఈ 3 డేస్ అనేది అయితే ఆఫర్స్ అనేవి అయితే రన్ అవుతూ ఉంటాయి. 1500కి 2 sarees ఉంటాయి. Dola silk sarees, georgette sarees, any 2 sarees వచ్చేసరికి మనకి 550కి అవైలబుల్గా ఉన్నాయి. And buy 1 get 1 sarees ఉన్నాయి. Dress materials వచ్చేసరికి బై 3 వచ్చేసరికి 777కే ఉన్నాయి. అలాగే ప్లాజో ప్యాంట్స్ వచ్చేసరికి 550కి 3 ఉన్నాయి. అలా ఆసమ్ కలెక్షన్స్ అనేవి అయితే ఈ వీడియోలో మీరు కంప్లీట్గా అయితే చూడొచ్చండి. వీడియో అనేది మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి, because offers అనేవి అయితే మిస్ చేసుకుంటారు, కలెక్షన్స్ కూడా మిస్ చేసుకుంటారండి. బాక్స్ వైజ్ ప్యాకింగ్ ఉన్న sarees కూడా బాగా trending గా నడుస్తున్నాయి. అలాంటి sarees కూడా నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేశాను. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్గా యూస్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటాయి. అంత మంచి కలెక్షన్ అయితే ఉందండి. ఇంకా వీళ్ళ దగ్గర కలెక్షన్స్ అనేవి మీరు కూడా నాతో పాటు ఇంకా అన్ని చకచకా చూసేయండి. Let's get into the video.
Light weight soft పట్టు వస్తుందండి. శారీ డిజైనింగ్ చూద్దాం. ఇదిగోండి. పళ్ళు వచ్చేటికి ఇది శారీ రిచ్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం ఇదిగోండి డిజైనర్గా ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి స్మాల్ బుటీస్ వస్తుందండి.
ఓకే అండి.
ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేసరికి మనకి 1250. మన కళామందిర్లో వచ్చేసరికి 1500కి 2 sarees ఇస్తున్నాం. ఈ Weekend స్పెషల్ ఆఫర్ అనమాట ఇది. ఇంకా కలర్స్, మోడల్స్, కలెక్షన్స్ ఉన్నాయి ఇవ్వండి చూడండి.
Number of designs, number of colour chart అయితే ఉందండి. పేస్టల్ షేడ్స్ కానీ డార్క్ షేడ్స్ కానీ అన్నీ అయితే మిక్సప్ అయి ఉన్నాయి. ఓన్లీ 2 sarees వచ్చేసరికి మనకి 1500 చేంజ్కి అయితే వస్తుంది. సాఫ్ట్ పట్టు అన్నమాట, చాలా స్మూత్గా అయితే ఉంది క్వాలిటీ వైజ్గా. ఇంకా నెక్స్ట్ కలెక్షన్ కూడా చూసేద్దాం.
ఇప్పటికి మనకి మార్కెట్ ప్రైస్ 599 అండి. ఫ్యాన్సీ sarees లో మనకి డోలా సిల్క్ వస్తుంది, లైట్ వెయిట్ సాఫ్ట్ పట్టు వస్తాయి, గంగా టిష్యూ పట్టు వస్తాయి. వీటిలో ఇదిగోండి గంగా టిష్యూ పట్టు వచ్చేసరికి ఇదిగోండి ఇది. దీన్ని గంగా టిష్యూ పట్టు అంటారు.
ఓకే
ఈ శారీ డీటెయిలింగ్ చూడండి. ఇదిగోండి పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి ఇది రిచ్ పళ్ళు వస్తుంది డిజైనర్ గా. శారీ మొత్తం మనకి డిజైనర్ గా వస్తుందండి. ఇదిగోండి
ఓకే అండి.
బార్డర్ కూడా రిచ్ గా వస్తుంది మనకి కాంట్రాస్ట్ బార్డర్ తో. బ్లౌజ్ ఇదిగోండి
మనకి జస్ట్ 430.
దీంట్లోనే ఇంకొకటి ఉందండి, డోలా సిల్క్ కూడా వస్తుంది దీంట్లో. రిచువల్ ప్రింట్ స్టైల్లో మనకి Kalamkari style of prints models వస్తాయి వీటిలో కూడా. చూడండి.
బాగా ట్రెండ్ అవుతుందండి.
Kalamkari డిజైన్స్ వస్తుంది,
Dola silk sarees అనేవి బాగా trending అయితే రన్ అవుతున్నాయి. ఓకే అండి, ఇది కూడా మనకి జస్ట్ 439కి అయితే అవైలబుల్గా ఉంది. ఓకే.
పట్టు వస్తాయి, బోర్డర్లెస్ sarees అనమాట. ఇప్పుడు ప్రజెంట్ trending ఇప్పుడుదే మనకి.
ఓకే అండి.
ఇది పళ్ళు వస్తుంది మనకి, డిజైనర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం డిజైనర్ షేడ్కి ఇదిగోండి.
ఓకే అండి.
బ్లౌజ్ కూడా బుటీస్ వస్తుంది మనకి, చిన్న చిన్న స్మాల్ బుటీస్ వస్తుంది, డిజైనర్ వేర్గా
సెల్ఫ్లో.
సెల్ఫ్ వస్తుంది మనకి.
ఓకే, ఇవన్నీ వాటిలో కలర్ షేడ్స్ అండి. Dola silk sarees బాగా ట్రెండ్ అవుతున్నాయి కదా, వాటిలో కలెక్షన్స్. ఏ శారీ అయినా కానీ మనకి జస్ట్ 439 రూపీస్కి అయితే అవైలబుల్గా ఉంది. ఓన్లీ Weekend ఆఫర్ వరకు మాత్రమే, సండే వరకు అయితే ఉంటుంది. ఓకే అండి.
ఫ్యాన్సీ sarees మనకి ఇది అమృత సాఫ్ట్ పట్టు వస్తుందండి. ఇది మార్కెట్ ప్రైస్ వచ్చేటికి 899, మన కళామందిర్లో వచ్చేటికి 599 పడుతుందండి. దీని డీటెయిలింగ్ చూపిస్తా చూడండి,
గిఫ్ట్ పర్పస్గా ఎవరికైనా ఇచ్చుకోవాలి అన్నా కానీ చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటాయి గిఫ్ట్ పర్పస్కి మనకి.
Because packing వైజ్గా బాక్స్ ప్యాకింగ్ అయితే వస్తుంది.
ఇది
ఓకే అండి. మంచి డార్క్ గ్రీన్ షేడ్కి పింక్.
పళ్ళు కూడా కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది మనకి. ఇది శారీ కలర్ మొత్తం మనకి కచ్చా మ్యాంగో కలర్తో గోల్డ్ జరీతో వస్తుందండి.
ఓకే అండి.
ఇది మ్యాంగో కర్రీ బుట్టీస్తో వస్తుంది బార్డర్ కూడా. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేటికి డిజైనర్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే,
ఇదిగోండి బ్రొకెట్ బ్లౌజ్.
జకార్డ్ టైప్ బ్లౌజ్ అయితే వస్తుంది.
శారీ మొత్తం ఇదిగోండి ఫుల్ డిజైన్ వీవింగ్తో వస్తుంది.
ఓకే అండి.
ఇంకా వేరే కలెక్షన్స్ ఉన్నాయి, ఇంకా నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి చూడండి.
కలర్ చాయిసెస్ అయితే చాలా ఉన్నాయండి.
కలర్ చాయిస్ కూడా ఉన్నాయి ఇదిగోండి.
ఓకే అండి.
కాంట్రాస్ట్ పళ్ళు విత్ శారీ. ఇదిగోండి ఇది ఒక style of different type of kinds of models ఉన్నాయి. కాపర్ జరీతో వస్తాయి మనకి, గోల్డ్ జరీ కాకుండా కాపర్ జరీతో వీవింగ్ వస్తుందండి.
కాపర్ జరీ. ఓకే, ఇప్పుడు బాగా trending గా రన్ అవుతుందండి కాపర్ జరీ అనేది.
దీంట్లోనే పేస్టల్ కలర్ కాంబినేషన్స్ కూడా ఉన్నాయి మనకి, చూపిస్తా చూడండి. ఇప్పుడు ప్రజెంట్ మనకి trending వచ్చేటికి పేస్టల్ కలర్స్ ఇవన్నీ. ఇవన్నీ
ఓకే,
ఇది
జస్ట్ 599కి అయితే అవైలబుల్గా ఉందండి offer price. Okay, same catalogue pieces అన్ని బాక్స్ ప్యాకింగ్ కానీ అన్ని డిఫరెంట్ డిఫరెంట్గా చాలా హ్యూజ్ కలెక్షన్ అయితే ఉంది. ఈ Weekend వరకే మాత్రం ఈ ప్రైజెస్ ఉంటాయి. 899కి మనకి 599కి అయితే వస్తుంది అనమాట.
వచ్చేటప్పటికి లెనిన్ ప్రింట్స్ వస్తాయండి మనకి. లెనిన్ ప్రింట్స్ వచ్చేటికి sarees చూడండి, ఇదిగోండి ఫ్లోరల్ డిజైన్ ప్రింటింగ్తో వస్తుంది, కాంట్రాస్ట్ బార్డర్ వస్తుంది, పేస్టల్ బార్డర్ కూడా మనకి. ఇది శారీ డీటెయిలింగ్ చూడండి ఒకసారి. ఇది పళ్ళు వస్తుంది మనకి, రిచ్ పళ్ళు, డిజైనర్ వేర్గా వస్తుంది పళ్ళు.
ఓకే, లావెండర్కి వైట్ మిక్స్ అయ్యి ఫ్లోరల్ డిజైన్ అనేది చాలా.
ఇది కూడా బ్లౌజ్ ఇవ్వండి. ఇది
ఓకే అండి.
శారీ మొత్తం డిజైనింగ్ వచ్చేది ఇదిగో.
ఓకే.
ఈ శారీ మార్కెట్ ప్రైస్ వచ్చేటికి 400 అండి. ఇప్పుడు మన కళామందిర్లో వచ్చేటికి ఆఫర్ అండి, 550కి 2 sarees వస్తాయి అనమాట. ఈ Weekend స్పెషల్ ఆఫర్ ఇది కూడా.
ఓకే అండి. ఇదిగోండి, ఇక్కడ కనిపించే కలెక్షన్స్ అన్నీ ఇవే అన్నమాట. వాటిలో కలర్ చాయిసెస్.
వాటిలోనే మనకి ఇంకా మోడల్స్ ఉన్నాయి. ఇవ్వండి, ఇది ఒక స్టైల్. ఇవ్వండి ఇలా. ఇవ్వండి సిల్క్ sarees కూడా ఉన్నాయి ఇంకా మనకి డైలీ వేర్కి విత్ పైపింగ్ బార్డర్ వస్తాయి ఇవి మనకి.
ఓకే.
డార్క్ కలర్ చార్ట్ ఉంటుంది. ఇవ్వండి.
ఈ కలెక్షన్ కూడా వచ్చేసరికి కూడా మనకి 550కి 2 sarees అండి. ఇవి కూడా 2 sarees అన్నా తీసుకోవచ్చు, సింగిల్ శారీ అన్నా తీసుకోవచ్చు.
అంతేకాకుండా దీంట్లో Kalamkari స్టైల్ ఆఫ్ కూడా ఉన్నాయి. ఇవ్వండి,
ఓకే. ఓకే అండి.
Kalamkari డిజైన్స్ వస్తాయి విత్ చందేరి సిల్క్లో వస్తాయి మనకి మోడల్స్.
ఓకే, ఏ శారీ అయినా కానీ మనకి 550కి 2 sarees.
550 ఏదైనా.
వాటిలో ఇవన్నీ కలర్ చార్ట్ అండి. మనకి సేమ్ కలర్ కావాలన్నా కానీ ఇక్కడ అవైలబిలిటీ ఉంది. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నీ వాటిలో కలర్ చార్ట్.
ఇప్పటికి మనకి ఫ్యాన్సీలోనే మనకి పట్టు స్టైల్ ఆఫ్ వస్తాయండి. కాంజీవరం సిల్క్ స్టైల్ ఆఫ్, పవిత్ర పట్టు సిల్క్ వస్తుంది మనకి. ఇది buy one get one offer వస్తాయి అనమాట. ఇవన్నీ మనకి వీటిలో మోడల్స్ ఉంటాయి, number of designs, kind of models ఉంటాయండి. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్ చూడండి. బార్డర్స్ వచ్చాడు, ఫిష్ బార్డర్స్ వస్తాయి, పేస్టల్ షేడ్స్.
మంచి పేస్టల్ షేడ్స్ అండి.
మనకి డార్క్ కాంబినేషన్ కావాలన్నా కూడా ఉన్నాయి వీటిల్లో.
ఓకే.
ఇవ్వండి, డార్క్ కాంబినేషన్స్ కూడా ఉంటాయి మనకి. కాంజీవరం డిజైన్స్ వస్తాయి ఇవన్నీ మనకి.
ఓకే అండి. Buy 1 get 1 ఆఫర్లో అయితే రన్ అవుతుంది అండి ఆఫర్.
ఇవ్వండి, ధర్మవరం సిల్క్ వస్తుంది, ఇది ఒకటి చూడండి. ఇది పళ్ళు వస్తుంది. శారీ డీటెయిలింగ్ వచ్చేటికి మనకి
Okay, overall peacock shade.
Peacock బుటీస్ వస్తుంది అనమాట. కాపర్ జరీ అనమాట ఇది మనకి.
ఓకే అండి.
లైట్ వెయిట్ సాఫ్ట్గా ఉంటుంది మెటీరియల్ కూడా మనకి. ధర్మవరం సిల్క్ అనమాట.
ఎంత పడుతుందండి కాస్ట్?
ఇది వచ్చేటప్పుడు మనకి 2560కి 2 sarees. యాక్చువల్గా సింగిల్ శారీ ప్రైస్ వచ్చేటప్పటికి 2000 అండి. ఇప్పుడు మనకి మన కళామందిర్లో స్పెషల్ ఆఫర్ అనమాట.
ఓకే అండి. ధర్మవరం సిల్క్స్లో కలర్ షేడ్స్ అండి. కలనైతే షేడ్స్ ఉన్నాయి, సెల్ఫ్ కలర్ ఉంది, కాంట్రాస్ట్ కలర్స్ ఉన్నాయి. కలర్ చార్ట్ అయితే చాలా హ్యూజ్గా అయితే ఉన్నాయి.
హ్యాండ్లూమ్ స్టైల్ ఆఫ్ వస్తుంది మనకి ఇవన్నీ.
సేమ్ డిజైన్ అయితే రన్ అవుతుంది, కలర్స్ అనే వేరియేషన్ అవుతాయి అన్నమాట. ఇదిగోండి. ఓకే,
వచ్చేసరికి డిజైనర్ జుమ్మిచ్చు sarees వచ్చాయండి. ఇప్పుడు మనకి జుమ్మిచ్చులో మనకి మిర్రర్ వర్క్తో వస్తాయి. ఇప్పుడు హాఫ్ కట్ బీట్ వర్క్ వస్తుంది. బీట్ శారీ కూడా డిజైనర్గా ఉంటుంది. డీటెయిలింగ్ చూడండి కానీ శారీ మొత్తం డిజైనింగ్ వస్తుంది కానీ
ఓకే, ఇవన్నీ రియల్ మిర్రర్స్ అండి.
రియల్ గ్లాస్ మిర్రర్ వస్తుందండి ఇవన్నీ.
ఓకే, లుక్ వైజ్ అయితే చాలా పేస్టల్ షేడ్స్ చాలా మంది ప్రిఫర్ చేస్తున్నారు. అందులోను
బ్లౌజ్ కూడా వర్క్ వస్తుంది మనకి ఇదిగోండి హ్యాండ్స్కి.
హ్యాండ్స్కి. ఓకే,
ఇవే కాకుండా ఇంకా మనకి మోడల్స్ ఉన్నాయి, ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి చూపిస్తా. ఇదిగోండి జుమ్మిచ్చులోనే cut work style of models కూడా ఉన్నాయి. ఇవ్వండి ఇదిగోండి పళ్ళు రిచ్ పళ్ళు వస్తుంది. శారీ కూడా డిజైనింగ్ ఉంటుంది అనమాట. బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ గానే వస్తుంది, హ్యాండ్స్ బోర్డర్ వేసి.
హ్యాండ్స్కి. ఓకే అండి.
జుమ్మిచ్చులోనే కాకుండా ఇంకా మనకి వేరే మోడల్స్ ఉన్నాయి, ఇంకా అవి కూడా చూపిస్తా. జార్జెట్ లో full work silver zari work వస్తుంది. ఇవ్వండి మిర్రర్ వర్క్ తో వస్తుంది, కట్ వర్క్ బోర్డర్ వస్తుంది అనమాట.
ఓకే,
ఇంకా ఇలాగే మనకి ఇవ్వండి పెన్సిల్ క్రేప్ మెటీరియల్ కూడా వస్తాయి మనకి.
చాలా స్మూత్గా ఉంటుందండి.
స్మూత్ మెటీరియల్, ఇది సాఫ్ట్ మెటీరియల్ వస్తుంది మనకి. పళ్ళు అంతా కూడా రిచ్ వర్క్ వస్తుంది.
ఎంత వర్క్ వచ్చినా కానీ చాలా లైట్ వెయిట్ గా ఉంటుంది. కింద వచ్చేసరికి మనకి కట్ వర్క్ బోర్డర్ అయితే వస్తుందండి. ఓవరాల్ శారీ అంతా 2 shades sari, grey and black colour, చాలా ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చు. లైట్ వెయిట్ sarees.
అలాగే కోరా మెటీరియల్ కూడా వస్తాయి. ఇవ్వండి థ్రెడ్ వర్క్ తో లైట్ వెయిట్ మెటీరియల్ ఇది.
ఓకే అండి.
సో శారీ వెయిట్ ఉండదు, పేపర్ వెయిట్ తో ఉంటుంది మనకి.
ఓకే
బ్లౌజ్ కూడా రా సిల్క్ బ్లౌజ్ వస్తుంది అనమాట మనకి, విత్ వర్క్ వస్తుంది, చిప్ వర్క్ తో. ఇదే ఇదే పై
ఓకే అండి.
రా సిల్క్ బ్లౌజ్ వస్తుంది. అలా సింపుల్ వర్క్ క్లాసీగా డిజైనర్ వేర్గా వస్తాయి, కట్ వర్క్స్ లోనే వస్తాయి ఇవి కూడా. మ్యాటి వర్క్ స్టైల్ ఆఫ్ వస్తుంది డిఫరెంట్గా.
మొత్తం థ్రెడ్ వీవింగ్.
మార్బుల్ జార్జెట్ అంటారు ఇది మెటీరియల్ మనకి.
ఓకే,
బ్లౌజ్ కూడా డిజైనర్ వేర్గా వస్తుంది మనకి. ఇదిగోండి. బ్యాక్ నెక్ అండ్ హ్యాండ్స్ కూడా వర్క్ వస్తుంది, డిజైనర్ వేర్గా వస్తాయి.
ఓకే,
ఇవి మనకి అప్ టు 50% వరకు ఆఫర్ ఉంటాయండి ఇవి. వీటిలో 10, 20, 30, 40, 50 అలా డిజైనర్ వేర్గా ఒక్కొక్కటి ఒక్కొక్క స్టైల్ ఆఫ్ వస్తాయి మనకి.
మొత్తం శారీ అంతా కట్ వర్క్ అయితే వస్తుందండి.
కట్ వర్క్ బోర్డర్తో వస్తుంది. ఇవ్వండి ఇది ఒక స్టైల్ ఆఫ్. ఫుల్ వర్క్ కావాలన్నా ఫుల్ వర్క్తో వస్తాయి మనకి. ఇవన్నీ
ఓకే అండి.
party wear style of designer wear వస్తాయి.
ఇది వచ్చేసరికి పళ్ళు అండి. ఓవరాల్ శారీయా?
ఇది శారీ డిజైన్ అండి. ఇవన్నీ పళ్ళు చూపిస్తారు చూడండి. ఇది పళ్ళు మనకి.
ఓకే ఓకే
బ్లౌజ్ కూడా డిజైనర్ వేర్ వస్తుంది. శారీ మొత్తం డిజైనింగ్ ఇలా వస్తుంది మనకి.
ఓకే,
ఇదిగోండి బ్లౌజ్ ఇది హ్యాండ్స్కి వస్తుంది అనమాట. అండ్ బ్యాక్ నెక్ కూడా వేసుకోవచ్చు.
చాలా గ్రాండ్గా అయితే ఉందండి. మంచి డార్క్ షేడ్ లో సిల్వర్ అనేది బాగా హైలైట్ అయితే కనిపిస్తుంది. Party wear look.
ఈ sarees అన్ని చూపించిన sarees అన్ని మనకి 1+1 offer up to 50% ఆఫర్లో అయితే ఉన్నాయి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉన్నాయండి. మేము లిమిటెడ్గా కొన్ని కలెక్షన్స్ అయితే చూపించాం. స్టోర్ని విజిట్ చేస్తే కనుక ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి అయితే మీరు చూడొచ్చు.
టిష్యూ పట్టులో వస్తాయి ఇవ్వండి. దీని డీటెయిలింగ్ చూపిస్తా చూడండి. శారీ చూసారా, బ్రైట్గా కలర్గా డిజైనర్గా వస్తుంది. కాంట్రాస్ట్ రెడ్ వర్కింగ్తో వస్తుంది. పళ్ళు చూద్దామండి. ఇది పళ్ళు, రిచ్ పళ్ళు వస్తుంది.
ఓకే అండి.
బ్లౌజ్ వచ్చేటికి స్మాల్ బుటీస్తో వస్తుంది అనమాట, light weight soft silk మెటీరియల్తో.
Okay,
sari మొత్తం డీటెయిలింగ్ వచ్చేటికి ఇదిగోండి,
కలర్ కాంబినేషన్ అనేది చూడండి, మనకి లైట్ గ్రీన్ కి పింక్ కలర్ కాంబినేషన్.
బ్రైట్ కాంబినేషన్ వస్తుంది. వీటిలో ఇంకా కలెక్షన్స్ ఉన్నాయి మనకి. చూడండి, ఇవన్నీ కలెక్షన్స్,
మనకి ఈ విధంగా బాక్స్ ప్యాకింగ్ వైజ్ అయితే వస్తుందండి. ఎవరికైనా గిఫ్ట్ పర్పస్ కానీ లేకపోతే ఇంకా పెట్టుబడులకి ఎవరికైనా పెట్టాలి అన్నా కానీ ఇలా గ్రాండ్ గా అయితే ఉంటుందన్నమాట. దీని ప్రైస్ ఎలా పడిద్దండి?
డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్. ఇది ప్రైజింగ్ మార్కెట్ ప్రైస్ చెప్తానండి నేను. మార్కెట్ ప్రైస్ వచ్చేటికి 3300, మన కళామందిర్లో వచ్చేటికి 1799 రూపీస్ మాత్రమే.
ఓకే, 1799, జస్ట్ 1800కి అయితే మనకి ఈ sarees అనేవి ఈ విధంగా లుక్ వైజ్ గా కూడా చూడండి, చాలా గ్రాండ్ గా అయితే ఉన్నాయి.
బెనారస్లో మనకి సాఫ్ట్ సిల్క్ వస్తుంది, with lace cut work border వస్తుందండి.
ఓకే,
కాంట్రాస్ట్ బార్డర్తో వస్తుంది.
కల్నేత షేడా అండి?
కలర్ షేడ్ డబుల్ షేడెడ్ వస్తుందండి.
మనకి ఇప్పుడు లేస్ వర్క్ వచ్చి బాగా గ్రాండ్ గా అయితే
ఇదిగోండి, పళ్ళు అయితే చాలా గ్రాండ్గా డిజైనర్గా వస్తుంది.
షార్ట్ పళ్ళు.
శారీ మొత్తం డిజైనింగ్ వచ్చేటికి ఇదిగోండి.
ఓకే, టూ సైడ్స్ మనకి లేస్ వర్క్ అనేది అయితే రన్ అవుతుందండి.
అలాగే బ్లౌజ్ కూడా ఉంది, చూపిస్తాను చూడండి.
ఓకే
ఇదిగోండి, contrast blouse, self jacquard blouse వస్తుంది అనమాట.
okay అండి.
దీంట్లోనే ఇంకా మనకి వేరే కలెక్షన్స్ ఉన్నాయి చూపిస్తాను. ఇదిగోండి, ఇది ఒకటి చూడండి, మష్రూమ్ సిల్క్ వస్తుంది అనమాట. ఇది మనకి బోర్డర్లెస్ టైప్ ఉంటుంది, కానీ బోర్డర్లో డిజైన్ ఉంటుంది మనకి. ఇది శారీ డీటెయిల్ చూడండి. ఇదిగోండి, పళ్ళు చూడండి, డిజైనర్ పళ్ళు వస్తుంది. శారీ మొత్తం మనకి స్మాల్ బుటీస్ వస్తుంది, అక్కడక్కడ చిన్న చిన్న బుటీస్తో. బోర్డర్ కూడా ఇవ్వండి, బోర్డర్లెస్ టైప్ ఉంటుంది, కానీ బోర్డర్లో డిజైన్ వస్తుంది అనమాట. శారీ మొత్తం మనకి కంప్లీట్గా డిజైన్ వస్తుంది. బ్లౌజ్ కూడా బ్రొకెట్ బ్లౌజ్ వస్తుంది డిజైనర్గా.
ఓకే అండి, చాలా గ్రాండ్ లుక్ అయితే ఉంది. మంచి పేస్టల్ షేడ్, మొత్తం రన్నింగ్ అనమాట.
దీంట్లో కూడా ఇంకో కలెక్షన్ ఉంది ఇదిగోండి,
ఓకే అండి,
డార్క్ కాంబినేషన్లో వస్తుంది. ప్యారెట్స్ వస్తుంది మనకి బోర్డర్ కూడా.
ఇందా చూపించిందేమో బోర్డర్ లెస్ అండి, ఇది వచ్చేసరికి బోర్డర్తో.
ఇది బోర్డర్తో ఉంటుంది, విత్ బోర్డర్ వస్తుంది అనమాట.
ఓకే అండి.
ఇదిగోండి, ఇది పళ్ళు.
ఓకే,
శారీ డీటెయిలింగ్ చూడండి, శారీ మొత్తం బోర్డర్ కూడా పీకాక్ బోర్డర్స్ వస్తుంది.
ప్యారెట్స్ తో డిజైన్స్ అనేవి అయితే వచ్చినాయి.
ప్యారెట్స్, పీకాక్స్.
ప్యారెట్స్ అండ్ ఫ్లవర్స్ తో చాలా బాగుందండి. ఇక్కడ వచ్చేసరికి మన చిన్న చిన్న ఫ్లవర్ బంచెస్ లాగా వచ్చినాయి. ఓవరాల్ పళ్ళు వచ్చేసరికి అయితే షార్ట్ పళ్ళు, రిచ్ పళ్ళు అయితే వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి కార్డు టైప్.
బ్లౌజ్ కూడా ఇవ్వండి, గానే జకాట్ బ్లౌజ్ వస్తుంది. ఇప్పుడు ప్రజెంట్ trending, మళ్ళీ మనం విడిగా వర్క్ చేయించుకోవాల్సిన అవసరం లేదు వీటికి.
ఓకే అండి. ఓకే, దీని కాస్ట్ ఎలా పడుతుందండి?
2970 అండి. మన కళామందిర్లో వచ్చేటికి 2280 అండి.
ఓకే అండి, 1 or 2 అయితే చూపించారండి. ఇదిగోండి, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి అయితే ఇక్కడ ఉన్నాయి. Different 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 designs.
ఇంకా చాలా వెరైటీస్ ఉంటాయి. ఇగోండి, ఒక్కొక్కటి ఒక స్టైల్ ఆఫ్ వస్తుందండి. ఇగోండి, మనకి Kalamkari స్టైల్ ఆఫ్ వస్తుంది. Pichwai prints, white and black combination అనమాట. ఇది పళ్ళు.
Okay, lines అయితే
శారీ డిజైనింగ్ మొత్తం ఇగోండి పిచ్వాల్ ప్రింట్తో Kalamkari స్టైల్ ఆఫ్ ఉంది.
ఫ్యాబ్రిక్ అనేది చాలా స్మూత్ గా అయితే ఉందండి. రఫ్ అండ్ టఫ్ గా కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు అవుటర్ లైన్ sarees Kalamkari డిజైన్స్ లో బాగా trending గా నడుస్తున్నాయి. ఓకే అండి, ప్లెయిన్ ఇచ్చేసారు.
ఇదిగోండి బ్లౌజ్ కూడా ఇదిగోండి లైన్ వస్తుంది, హ్యాండ్స్ బోర్డర్ వస్తుంది.
ఓకే, మనం ఇంకా దాన్ని గ్రాండ్ గా కూడా యూస్ చేసుకోవచ్చు.
ఇదిగోండి దాంట్లోనే ఫుల్ బ్లాక్ అండ్ వైట్ వస్తుంది. అది ఓన్లీ వైట్ మీద బ్లాక్ బ్యాక్గ్రౌండ్ ఉంది కదా, ఇదిగోండి బ్లాక్ మీద వస్తుంది.
ఓకే, ఇది బ్లాక్ మీద వైట్ మీద వస్తుందండి. ఓకే, జర్నీస్ కానీ వాటికి కానీ ప్రిఫరబుల్ అని చెప్పుకోవచ్చు అండి. చాలా లైట్ వెయిట్ sarees. ఓకే,
దాంట్లోనే ఇంకొకటి ఉంది.
ఇంకా number of models, number of designs కూడా ఉన్నాయండి.
ఇదిగోండి
ఏ శారీకి ఆ శారీ. ఇదిగోండి, ఈ శారీ కూడా చాలా లుక్ వైజ్ గా చాలా గ్రాండ్ గా అయితే ఉంది. ఓకే అండి, ఈ శారీ కాస్ట్ ఎలా పడతాయండి?
మార్కెట్ ప్రైస్ వచ్చేటికి 2020 రూపీస్. మన కళామందిర్లో వచ్చేటికి 1550 రూపీస్ మాత్రం.
ఓకే అండి, మనం Dresses కలెక్షన్ చూస్తానికి వచ్చేసామండి సెకండ్ ఫ్లోర్ లో. ఇక్కడ వచ్చేసరికి మనకి స్టార్టింగ్ వచ్చేసరికి ఆఫర్ లో ఉన్నాయి, Weekend ఆఫర్ లో. ఇక్కడ కనిపిస్తున్నాయి కదా Tops. బై ఎనీ 3 తీసుకున్నా మనకి జస్ట్ 777 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. వీటిలో వచ్చేసరికి స్ట్రైట్ కట్ ఉన్నాయి, 3/4 హ్యాండ్స్ ఉన్నాయి, పేస్టల్ షేడ్స్, డార్క్ షేడ్స్ అన్ని అయితే ఉన్నాయి. మనకి ఇలాగా ఫ్లోరల్ డిజైన్స్ తో కూడా ఉన్నాయి అన్నమాట. కలర్ చార్ట్ కూడా ఈ విధంగా అయితే ఉంది అండి. చాలా హ్యూజ్ గా అయితే ఉన్నాయి కలెక్షన్స్ అనేవి. ఇవన్నీ వాటిలో కలెక్షన్స్ అన్నమాట. ఏ 3 తీసుకున్నా మనకి 777 కి అయితే ఆఫర్ అనేది రన్ అవుతుంది. ఈ Weekend వరకే ఆఫర్. ఒక్కొక్కటి డిఫరెంట్ డిజైన్స్ తో అయితే ఉంది. 3/4 హ్యాండ్స్ అయితే ఫ్లోరల్ డిజైన్ కానీ rayon fabrics, different different fabrics తో అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసరికి మనకి 999 కి 3 పీసెస్ అయితే ఆఫర్ లో ఉన్నాయండి. ఇవి మనకి నెక్ దగ్గర అనేది అయితే డిఫరెంట్ డిఫరెంట్ వర్క్స్ అనేవి, బటన్స్ అలాగా డిఫరెంట్ డిజైన్స్ అయితే వస్తాయి. Embroidery work, stone work, bandhani prints, floral design అయితే అన్ని అవైలబుల్ గా ఉన్నాయి. ఇవన్నీ వాటిల్లో designs and models, colour chart. Okay అండి, ఇవన్నీ వాటిలో కలర్స్ అనమాట. ఓకే, రేయాన్ ఫ్యాబ్రిక్స్ అలా అయితే వస్తాయండి. స్ట్రైట్ కట్, అన్ని స్ట్రైట్ కట్ 3/4 హ్యాండ్స్ అయితే వస్తాయి అన్నమాట వీటిలో కలెక్షన్స్ అనేవి. ఓకే అండి, నెక్స్ట్ వచ్చేసరికి Lehangas కలెక్షన్ అండి. ఇది మనకి జస్ట్ 1099కి అయితే అవైలబుల్ గా ఉంది. ఓవరాల్ వచ్చేసరికి ఓనీ చూసారా ఎంత గ్రాండ్ గా అయితే ఉందో. కింద వచ్చేసరికి మనకి బాటమ్ పార్ట్ వచ్చేసరికి క్రషింగ్ మెటీరియల్ అయితే వస్తుంది, బర్డ్స్ డిజైన్ కలంకారీతో. వాటిలో అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్ షేడ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసరికి మంచి హల్దీకి ప్రిఫరబుల్ చేయొచ్చు.
డిజైన్ కూడా చాలా బాగుందండి. వాటిలో కలర్ చార్ట్ చూడండి ఒక్కొక్కటి ఏ విధంగా ఉందో. ఇవన్నీ ప్రజెంట్ మనకి Weekend ఆఫర్లో రన్ అవుతున్నాయి కాబట్టి మనకి ఈ ప్రైస్కి అయితే వస్తున్నాయి. 1500 చేంజ్ ఉన్నది మనకి ఇప్పుడు 1099కి అయితే అవైలబుల్గా ఉన్నాయి. అన్ని Kalamkari ప్రింట్స్ అయ్యాయి, different different designs, pastel shades, dark shades అన్నీ అయితే ఉన్నాయన్నమాట. నెక్స్ట్ Dress materials అండి. ఇవి వచ్చేసరికి ప్యూర్ కాటన్ Dress materials అయితే అవైలబుల్ గా ఉన్నాయి. జస్ట్ 599 కే ఉన్నాయి. యాక్చువల్ ప్రైస్ వచ్చేసరికి 6666 అయితే ఉన్నాయి. దానికి ఆఫరింగ్ ప్రైస్ గా మనకి 599 కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి అనమాట. దీంట్లో డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. బాందిని ప్రింట్స్ కానీ, నెక్ దగ్గర embroidery work, different different designs అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఓకే అండి. నెక్స్ట్ వచ్చేసరికి ప్లాజోస్ కూడా మనకు ఆఫర్లో ఉన్నాయండి. ఇవి వచ్చేసరికి ప్రింటెడ్ ప్లాజోస్. ఇవన్నీ డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉన్నాయి. బై 3 వచ్చేసరికి 555కి అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ఈ ఆఫర్ని అయితే త్వరగా గ్రాప్ చేసుకోండి. ఇంకా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ అనేవి అయితే ఉన్నాయి. లిమిటెడ్గా అయితే కొన్ని అయితే చూపిస్తున్నాం అనమాట.